క్రీడల ద్వారా మానసిక ఉల్లాసం, మానసిక ఒత్తిడులు దూరమవుతాయని, కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని క్రీడలకు పెద్దపీట వేసిందని, మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్న క్రీడాకారులకు ఎల్లవేళలా అండగా ఉంటూ అండదండలు అందించడం జరుగుతుందని మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి తెలిపారు. సోమవారం నాడు కోసిగిలో బాలుర హైస్కూల్ మైదానంలో కర్నూలు జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు చావిడి వెంకటేష్, కార్యదర్శి వలకల దిన్నె వెంకటేష్ల ఆధ్వర్యంలో జరుగుతున్న జిల్లా స్థాయి జూనియర్ బాల బాలికల కబడ్డీ క్రీడాకారుల ఎంపిక కార్యక్రమంకు రాఘవేంద్రారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా క్రీడాకారుల ఎంపిక కార్యక్రమంను రాఘవేంద్రారెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభిస్తూ క్రీడాకారులతో కబడ్డీ ఆడి క్రీడాకారులను ఉత్సాహపరిచాడు. అనంతరం రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ క్రీడలకు మంత్రాలయం నియోజకవర్గం పుట్టినిల్లు లాంటిదని, జాతీయ రాష్ట్ర స్థాయి క్రీడాకారులు మన నియోజకవర్గంలో ఉన్నారన్నారు. కోసిగి క్రీడాకారుల అభ్యర్థన మేరకు నియోజకవర్గంలో ఇండోర్ స్టేడియం ఏర్పాటుకు కోసం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును, మంత్రి నారా లోకేష్ ని కలిసి ఇండోర్ స్టేడియం తప్పకుండా ఏర్పాటు చేస్తామని తెలిపారు. అలాగే కూటమి నాయకులు Mantralayam market yard chairman Chintalageni Narsareddy, Muthureddy, Suresh Naidu, Gnanesh, Tovi రామకృష్ణులు మాట్లాడుతూ జిల్లా స్థాయి కబడ్డీ క్రీడాకారులను కోసిగిలో ఎంపిక చేయడం హర్షించదగ్గ విషయమని, మంత్రాలయం నియోజకవర్గంను రాఘవేంద్ర రెడ్డి అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తూ ఉండటం అభినందనీయమని వారు తెలిపారు. కాగా జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన క్రీడాకారుల ప్రతిభను బట్టి సెలక్షన్స్ చేయడం జరుగుతుందని, ఎంపికైన క్రీడాకారులు బాలురలో పదహైదు మంది, బాలికలలో పదహైదు మందికి కొన్ని రోజులు శిక్షణ ఇచ్చి సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడిలో జరిగే యాభై ఒకటవ రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలలో కర్నూలు జిల్లా తరపున పాల్గొంటారని తెలిసింది. ఇందులో కబడ్డీ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు మురళి, తెలుగు యువత నాయకుడు రాకేష్ రెడ్డి, ఆర్లబండ సొసైటీ అధ్యక్షుడు నాడిగిని అయ్యన్న, తోవి రామకృష్ణ, మాజీ జడ్పీటీసీ లక్షయ్య, అరివిలి వీరేష్, తాయన్న, సాతునూరు కొసిగయ్య, సొట్టయ్య, కాలాందర్, రాజారాం, జిల్లాలోని వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వీళ్ళంతా కూడా ఇక్కడ వచ్చి ఆడుకోవడం జరుగుతుంది. మన మంత్రాలయం నియోజకవర్గంలో క్రీడలు కూడా చాలామంది ఉత్సాహం చూపుతున్నారు. అదేవిధంగా మన కర్నూలు జిల్లా నుండి కూడా అందరూ కూడా నలుమూల నుండి ఇక్కడ వచ్చి ఆడటం కూడా చాలా సంతోషం. మన నియోజకవర్గంలో ఉన్నటువంటి క్రీడలకు కూడా ఈరోజు ఈ కబడ్డీ పోటీలు జరగడం వల్ల ఇంకా ఉత్సాహం వస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇందాక నర్సిరెడ్డి గారు అడిగిన చెప్పినట్లుగానే, మన వెంకటేష్ అడిగినట్లుగానే స్టేడియం ఇంతకు ముందు శాంక్షన్ అయింది లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో.
అనివార్య కారణాల వల్ల మన గవర్నమెంట్ పోవడం, అది క్యాన్సిల్ అవ్వడం జరిగింది. మళ్ళా లోకేష్ బాబు గారిని, ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది. సో వాళ్ళు కూడా మొన్న ల్యాండ్ చూడటానికి పంపించడం జరిగింది. ఏదైతే మనం ముందు ఆ కోసిగిలో ఆ రైల్వే గేట్ అవతల ఆ కెనాల్కి దగ్గర ఉంది అని చెప్పి వాళ్ళ ల్యాండ్ని సెలెక్ట్ చేసుకోలేకపోయారు. ఇంకా రెండు మూడు సెలెక్షన్ ఇంకా కావాలి ల్యాండ్స్ అంటే మన మంత్రాలయం హైవేలో ఒక గవర్నమెంట్ స్థలం ఉంటే అది ఒక నాలుగు ఎకరాలు ఉంది, ఆడ నాలుగు ఎకరాలు చూపించడం జరిగింది. అదేవిధంగా మన మంత్రాలయం నుండి సూగురుకు పోయే రోడ్లో ఒక రెండు వందలు అంటే ఒక రెండు వందల అడుగులు ఉంటుంది లోపలికి, అక్కడ కూడా ఒక ఐదు ఎకరాలు ఉంటే అది కూడా చూసి వెళ్ళడం జరిగింది. వాళ్ళ అధికారులు కూడా వచ్చి ఈ స్థలాన్ని కూడా సేకరించడం జరిగింది. త్వరలోనే మళ్ళా ముఖ్యమంత్రి సార్ దృష్టికి తీసుకెళ్లి ఆ స్టేడియాన్ని ఎలాగైనా మన నియోజకవర్గానికి రాబట్టాలని, ఎందుకంటే గత గత మన గవర్నమెంట్లోనే శాంక్షన్ అయ్యి క్యాన్సిల్ అయింది కాబట్టి సార్ దృష్టికి తీసుకెళ్ళాను. ఖచ్చితంగా అది తీసుకురావాలనే ప్రయత్నంలోనే ఉన్నా, ఖచ్చితంగా తీసుకొస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన నియోజకవర్గంలో ఎవరైనా సరే క్రీడాకారులు మీరు ముందుకు పోవడానికి, క్రీడా రంగంలో ముందుకు పోవడానికి ఏ అవసరం వచ్చినా ఖచ్చితంగా మీకు మీ అన్నంటే ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలు ఎక్కువ ఉన్నారని మన నియోజకవర్గంలో మెగా జాబ్ మేళ కూడా నిర్వహించడం జరిగింది. యువత యువతి యువతలకు అందరికి కూడా అది ఈ నెల ఇరవై ఏడవ తారీఖు మన కోసిగి మండలంలో మౌంట్ కార్మెంట్ ఏ ఆవరణలో మెగా జాబ్ మేళ కూడా జరుగుతుంది. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో మన నియోజకవర్గ యువతి యువతులందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. దాదాపు యాభై కంపెనీలతో సంప్రదించి యాభై కంపెనీలు కూడా మన కోసిగి మండలంలో వచ్చి జాబ్ మేళా నిర్వహిస్తారు. అది నా సొంత ఖర్చులతోనే నిర్వహించడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఈ అవకాశాన్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.